నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా, ఏ ఊళ్ళో చూసినా క్యాన్సరు క్యాన్సర్. ఈ క్యాన్సరు విపరీతంగా పెరిగిపోవటానికి గల కారణాలు ఏంటంటే వాతావరణ కాలుష్యము, వాయు కాలుష్యం, పొగగొట్టాలు, వాహనాల పొగగొట్టాల నుంచి విడుదలయ్యే కార్బన్ మోనాక్సైడు, నైట్రోజన్ లాంటి విష పదార్థాల ప్రభావం వల్ల, అలాగే పారిశ్రామిక కాలుష్యము, పరిశ్రమలను వెదజల్లే కాలుష్యం వల్ల, వాతావరణ కాలుష్యం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి. అదే కాకుండా మనం ధాన్యాలు పండించాలన్నా, పప్పు దినుసులు పండించాలన్నా, కూరగాయలు, పండ్లు పండించాలంటే ప్రతిదానికి దిగుబడి అధికంగా వస్తుందని ఈ రోజున రసాయన ఎరువుల వినియోగం అధికమైంది. ఆర్గానిక్ ఉత్పత్తులు వాడితే రసాయన ఎరువుల వినియోగము పూర్తిగా నిలుపుదల చేస్తే ఈ క్యాన్సర్ల సంఖ్య తగ్గుతుంది. పంటలకి ఏ పంట అయినా రసాయన ఎరువులు. ఇక రసాయన ఎరువులు వాడుతూ తరువాత పురుగు మందులు మనం తినే పంటల మీద, పండ్లకి, ఆకుకూరలకు అన్ని చోట్ల పురుగు మందుల వినియోగం. పురుగు మందుల ప్రభావం వల్ల పురుగు మందుల్లో ఉండే చాలా విషపూరితమైన రసాయనాల ప్రభావం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి. ఇవే కాకుండా పండ్లు మాగబెట్టడానికి అనైతికంగా కార్బైడ్ వాడుతున్నారు. కార్బైడు మామిడి పండు మాగబెట్టడానికి కార్బైడ్ వాడుతున్నారు. సపోటా పండు మాగబెట్టడానికి అది వాడుతున్నారు. అరటి పండు, పచ్చి అరటిని మాగబెట్టడానికి కూడా రసాయనాలు వాడుతున్నారు. కనుక కృత్రిమముగా పండ్లను మాగబెట్టడానికి వినియోగించే విషపూరితమైన రసాయనాలు, కార్బైడ్ లాంటి విషపూరిత పదార్థాల వల్ల కూడా క్యాన్సర్లు వస్తున్నాయి. ఇక అవే కాకుండా నిత్యావసర వస్తువుల్లో కల్తీలు, నూనెల్లో కల్తీ, పప్పుల్లో కల్తీ, ఎక్కడ చూసినా నిత్యావసర వస్తువుల్లో కల్తీలమయం. ఆ కల్తీల వల్ల క్యాన్సర్లు అధికంగా వస్తున్నాయి. ఇది క్యాన్సర్ల గురించి అవగాహన ఉండటం వల్ల తొలి దశలో క్యాన్సర్ని గుర్తిస్తే పూర్తిగా నయం చేయొచ్చు.
క్యాన్సర్లను నిరోధించడానికి ప్రకృతి ప్రసాదించిన కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి. 20 రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇవి క్రమం తప్పకుండా వాడటం వల్ల క్యాన్సర్ని నివారించవచ్చు, నిరోధించవచ్చు. ఒకటి యాపిల్ పండ్లు. యాపిల్ పండు తినేటప్పుడు దానిపై ఉండే తోలుతో సహా తినాలి. పీచు పదార్థం అధికంగా తినేవారికి పెద్ద పేగు, మలాశయం క్యాన్సర్లు వచ్చే అవకాశం తక్కువ. 2 ఆస్పారగస్ కాడలు. ఆస్పారగస్ కాడలు అనేవి పట్టణాల్లో, నగరాలలో, రైతు బజార్లలో, కూరగాయల మార్కెట్లో లభిస్తుంది. ఆస్పారగస్ కాడల వినియోగం వల్ల కూడా క్యాన్సర్లను నివారించవచ్చు. 3 బ్లూబెర్రీలు. బ్లూబెర్రీ పండు దొరకకపోతే డ్రై బ్లూబెర్రీస్, ఎండు బ్లూబెర్రీ లభిస్తాయి. బాదం పప్పు, పిస్తా పప్పులు లభించే షాపులో డ్రై బ్లూబెర్రీస్ లభిస్తాయి. వాటిని వినియోగం వల్ల కూడా క్యాన్సర్ని నిరోధించవచ్చు. 4 బ్రకోలీ. బ్రకోలీ అంటే ఇది చూడటానికి కాలీఫ్లవర్ పువ్వులా ఉంటుంది. కాలీఫ్లవర్ పువ్వు రంగు పైన పువ్వు తెల్ల రంగులో ఉంటుంది. బ్రకోలీ ఆ పువ్వు రంగు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ బ్రకోలీ అనేది పట్టణాల్లో, నగరాలలో విరివిగా దొరుకుతుంది. 5 క్యారెట్స్. క్యారెట్లు, పచ్చి క్యారెట్లు రోజు ఒక క్యారెట్ అందరూ తినచ్చు ఇంట్లో. క్యారెట్ కూర, క్యారెట్లను పప్పుచారు, సాంబార్లో వేసుకోవటం. ఈ విధంగా క్యారెట్లలో ఉండే విటమిన్లు, ఖనిజ లవణాలు క్యాన్సర్ రాకుండా నిరోధిస్తాయి. 6 కాలీఫ్లవర్. కాలీఫ్లవరు ఉడకబెట్టింది, దాన్ని కూర రూపాన్ని తిన్నా కూడా క్యాన్సర్లను సమర్థవంతంగా తిప్పికొడుతుంది. 7 చెర్రీస్. చెర్రీసు ఎర్రగా ఉంటాయి, తీయగా ఉంటాయి. అవి కూడా క్యాన్సర్ని నివారించే గుణం కలిగి ఉంటాయి. 8 కాఫీ. రోజుకి 2 కప్పుల కాఫీ తాగటం ఆరోగ్యానికి మంచిదే. ఉదయం టిఫిన్ తర్వాత 1 కప్పు కాఫీ, సాయంత్రం అల్పాహార సమయంలో సాయంత్రం 3, 4 ఆ మధ్యలో మరో cup coffee. Coffee strong coffee తాగకూడదు. కాఫీ 2 కప్పులు తాగటం వల్ల ఎటువంటి అనర్థాలు లేవు. ఈ కాఫీకి క్యాన్సర్ని నివారించే గుణం ఉంది.
గంట గంటకు కాఫీ తాగటం అనర్థాలకు దారితీస్తుంది. 9 అవిసె గింజలు. అవిసె గింజల పొడిని ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను వేసుకోవచ్చు. లేదా అవిసె గింజలతో కారం పొడి తయారు చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఏ విధంగా నువ్వుల కారం, వేరుశనగ కారం, కంది కారం, శనగ కారం, ఆ కారాలు తయారు చేసుకున్నామో వేరుశనగ పప్పు బదులు నువ్వుల బదులుగా అవిసె గింజలు వినియోగించి అవిసె కారాన్ని తయారు చేసుకుని అవిసె కారాన్ని టిఫిన్లు ఇడ్లీ, దోశ, పెసరట్లో లేదు అన్నంలో కలుపుకుని తినటానికి ఉపయోగిస్తే అవిసె గింజలు క్యాన్సర్ని నిరోధిస్తాయి. 10 వెల్లుల్లి. ఉదయాన్నే 4-5 రెబ్బలు వెల్లుల్లి తింటే క్యాన్సర్తో పాటు గుండె జబ్బు కూడా, హార్ట్ అటాక్ కూడా రాకుండా నివారిస్తుంది. చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol కూడా నివారిస్తుంది. వెల్లుల్లిని రోటి పచ్చళ్ళలో, నిలవ పచ్చళ్ళలో, శాకాహార మాంసాహార కూరల్లో కూడా వాడుతూ ఉంటాం. 11 గ్రేప్స్. రెడ్ గ్రేప్స్ అని ఎర్ర ద్రాక్ష పళ్ళు ఉంటాయి, అవి చాలా మేలు. ఉన్నవాళ్ళలో ఎర్ర ద్రాక్షను దొరికితే తప్పనిసరిగా అవి వాడండి. లేకపోతే ఏ ద్రాక్ష అయినా కూడా క్యాన్సర్ని నివారిస్తుంది. 12 చీనీ పండ్లు, ఆరెంజెస్, బత్తాయిలు కూడా క్యాన్సర్ని నివారించే గుణం కలిగి ఉంది. 13 చిక్కుళ్ళు. ఈ పచ్చి బఠానీలు. ఈ పచ్చి బఠానీలు నానబెట్టి ఉడకబెట్టి అల్పాహారం కింద తాలింపు వేసుకుని తినచ్చు. పచ్చి బఠానీలు ఉప్మాలోను, ఫ్రైడ్ రైస్లోను, కూరల్లో కూడా వినియోగించవచ్చు. ఈ వీటి వల్ల కూడా క్యాన్సరు నిరోధించబడుతుంది. 14 రాస్ప్ బెర్రీస్ పండ్లు, అవి కూడా బాగా క్యాన్సర్ నివారించగలిగే శక్తిని కలిగి ఉన్నాయి. 15 సోయా చిక్కుళ్ళు. సోయా చిక్కుళ్ళు నానబెట్టి పాలు తయారు చేసి పాలు తాగొచ్చు. సోయా నుంచి చేసే పన్నీరు, సోయా పన్నీరు, టోఫు దాన్ని వినియోగించవచ్చు. క్యాన్సర్ని తిప్పికొడుతుంది. 16 పాలకూర. పాలకూర పప్పుతో కలిపి వండుకోవచ్చు, లేదు వండుకోవచ్చు. కానీ ఆకుకూరలు ఇగురు కూర మంచిది కాదు. ఇగురు కూర వల్ల రోస్టు, ఫ్రై, ఇగురు, వేపుడు వల్ల పోషక విలువలన్నీ నశించిపోతాయి.
17 స్ట్రాబెర్రీలు. స్ట్రాబెర్రీలు అనేవి పట్టణాల్లో, నగరాల్లో, సూపర్ మార్కెట్లో, పండ్ల దుకాణాల్లో లభిస్తాయి. అవి కూడా క్యాన్సర్ని నిరోధించే గుణం ఉంది. 18 టీ. ఉదయం ఒక కప్పు టీ, సాయంత్రం ఒక కప్పు టీ. ఆ టీ కూడా పాలు, షుగర్ లేకుండా. జింజర్ లెమన్ టీ. టీ డికాషన్లో అల్లము దంచి వేయటము, దాంట్లో నిమ్మరసము, తేనె, యాలుక పొడి, 1-2 ఆకులు తులసి కానీ పుదీనా కానీ వాడితే జింజర్ లెమన్ టీ క్యాన్సర్ని సమర్థవంతంగా తిప్పికొడుతుంది. 19 టమోటాలు. పచ్చి టమోటాలు కోసి దానిపై నిమ్మరసము, మిరియాల పొడి జల్లి రోజూ తినటం మంచిది. 20 వాల్నట్లు. రాత్రిపూట ఒక 6 వాల్నట్లు నానబెట్టి ఉదయం టిఫిన్తో పాటు తింటే వాల్నట్లలో ఉండే పోషక పదార్థాల ప్రభావం వల్ల క్యాన్సరు నిరోధించబడుతుంది. ఈ 20 రకాల ఆహార పదార్థాలు లభించినప్పుడల్లా తింటూ వాతావరణ కాలుష్యం నుంచి మనం రక్షించబడటానికి మనం కోవిడ్ కోసము ధరించిన మాస్కుని బయట వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ద్విచక్ర వాహనాలు నడిపేవాళ్ళు, బైకులు నడిపేవాళ్ళు ఈ మాస్క్ కూడా N95 mask ధరిస్తే వాతావరణ కాలుష్యం వల్ల వచ్చే ఊపిరితిత్తుల జబ్బులు, ఊపిరితిత్తుల క్యాన్సర్లు రాకుండా నివారించవచ్చు. ఎరువులు, పురుగు మందులు వినియోగించకుండా మనకు లభించే ధాన్యాలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, ఆర్గానిక్ ఉత్పత్తులను వినియోగించటము ద్వారా క్యాన్సర్లు రాకుండా నివారించవచ్చు.